కొంతమంది చాలా సంతోషంగా అఫ్కోర్స్ అతి తక్కువ మంది బట్ ఎంతోమంది ఈరోజు నా దగ్గర ఉన్న రెండు ఫోన్లు కూడా ప్రతి సెకండ్కి రెండు ఫోన్లలోనూ నెంబర్లు మోగుతూనే ఉన్నాయి పోతున్నా ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏ వైద్యరాజు గారు ఇది నిజమేనా ఇది నిజమేనా అని సరే కొద్దిమంది ఆ పేరు చివర ఏదో కొద్దిమంది తొట్టి గ్యాంగ్ వాళ్ళు రెండు లక్షల గ్యాంగ్ వాళ్ళు ఏదో మెసేజ్లు పెడుతున్నారు దోలు తెరిందా దోలు తెరిందా బాగా అయిందా అని మీరు నా కొడకల్ల చెప్తాను ఇప్పుడు సో నేను ఎటువంటి ఆందోళనలోనూ లేను అలాగే ఆనందంగా ఉన్నానని చెప్పి నేను చెప్పట్లా బట్ లైఫ్ ఇస్ ఎ గేమ్ అండ్ ఐ విల్ ప్లేట్ లైఫ్ ఇస్ ఎ ఛాలెంజ్ ఐ యాక్సెప్ట్ సో భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన నర్సాపూర్ స్థానం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అన్నది గత కొద్ది రోజులుగా నీలి ఛానల్స్ పిల్ల సజ్జల వాడి వెబ్సైట్లు ఇటువంటివి ఎక్కడ దాము బాలాజీ ఉన్నాడు ఒక ఎడియట్ అలాంటి వాళ్ళు చెప్పేశారు ముందే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి రఘుకి షాక్ ఇవ్వబోతున్న ఆర్కి షాక్ ఇవ్వబోతున్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ముందుగానే వాళ్ళు తేట జల్లని చేసేశారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీలో రఘురామకృష్ణరాజుకి సీటు రానేవాడు జగన్మోహన్ రెడ్డి అని గతంలో జగన్మోహన్ రెడ్డి వాడు ఎస్ వాడు నన్ను డిస్క్వాలిఫై చేయాలని చూశాడు ఫెయిల్ అయ్యాడు నన్ను అరెస్ట్ చేసి జైల్లో చంపాలని చూశాడు ఇరవై నాలుగు గంటల్లో బయటకు వచ్చా ఫెయిల్ అయ్యాడు ఆ తర్వాత ఇక్కడ ఒక అతని మతానికి చెందిన వాడిని అడ్డం పెట్టుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో కొందరు అధినేతలతో కొమ్మక్క పోలీసు ముసుగులో కిడ్నాప్ చేసి లేపాలనుకున్నాడు ఫెయిల్ అయ్యాడు చాలా చాలా ప్రయత్నాలు చేశాడు వాడు ఫెయిల్ అయ్యాడు కానీ ప్రతి ఒక్కరికి ప్రతిసారి విజయం దక్కదు అలా ప్రస్తుతం